ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. 16 ఫిబ్రవరి 16 శుక్రవారం నాడు రాష్ట్ర వ్యాప్తంగా బంద్. అవును, ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ళు, కాలేజీలకు సంబంధించి కూడా సెలవులు అయితే ఉండే అవకాశం అయితే పుష్కలంగా ఉంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయితే చేస్తున్నారన్నమాట. దీనికి గల కారణం ఏంటనేది కూడా ఇప్పుడు మీకు వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను, ఎందుకు బంద్ చేస్తున్నారు ఏంటనేది. సో ముందుగా ప్రతి ఒక్కరు కూడా విద్యార్థులందరూ కూడా ఒక లైక్ చేయండి. గ్రామీణ బంద్ను విజయవంతం చేయండి. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ. కేంద్ర కార్మిక సంఘాల ఐక్య వేదిక సంయుక్త కిసాన్ మోర్చాల పిలుపు మేరకు ఈ నెల 16 నిర్వహించే గ్రామీణ బంద్, పారిశ్రామిక బంద్ను విజయవంతం చేయాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ కోరారు. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న రైతు, కార్మిక, ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసిస్తూ బంద్ చేపడుతున్నట్లయితే చెప్పారన్నమాట. సో అందువల్ల మనకి శుక్రవారం నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ అంతా కూడా బంద్ అయితే ఉండబోతుంది. సో ఈ నేపథ్యంలో స్కూళ్ళు, కాలేజీలు కూడా బంద్ అయితే చేస్తారని చెప్పేసి మనకైతే అర్థమవుతుంది. సో మనకి ఇది ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇలాగ అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను.